నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రుల శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనము గత కొన్ని వీడియోలుగా షోడశ వర్గ చక్రాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. రాశి చక్రంతో పాటు నవాంశ, కొంతమంది ఆరూఢాన్ని కూడా పరిశీలిస్తారు జైమిని నుంచి. కాబట్టి ఇక్కడి నుంచి కాకుండా కొంత లోతైన అధ్యయనం చేయటానికి వర్గచక్రాల పరిశీలన మంచిది, శ్రేష్టము అని మనకి పరాశరుల వారు చెప్పడం జరిగింది, ఋషులు మహర్షులు. కాబట్టి ఇది పరాశర పద్ధతిలో చూస్తూ ఉంటారు, మిగతా వారు పెద్దగా పరిశీలించరు. వారికి వారికి మళ్ళీ కేపీకి అక్కడే వారికి నక్షత్ర సిద్ధాంతం అది ఉంది కాబట్టి వారు అది ఫాలో అవుతూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా ఈ వర్గచక్రాల ప్రస్తావన మనకి పరాశర జ్యోతిష్యం ఫాలో అయ్యే వారి గురించే వారే ఎక్కువగా చూస్తూ ఉంటారు. ముఖ్యంగా నవాంశ చక్రాన్ని అందరూ కూడా చూస్తారు. ఇది మనకి గ్రహస్థితి ఎలా ఉంది, ఎంత ఫలితం ఉంటుంది, ఎంత మనకి అది గ్రహం ఉచ్చులో ఉందా, నీచులో ఉందా, ఎలా ఉంది, ఇవన్నీ అంశాలన్నిటినీ కూడా పరిశీలించడానికి పనికొస్తుంది. ఉదాహరణకి రాశి చక్రంలో ఒక గ్రహం మనం తీసుకున్నాము, నీచబడి ఉంది. ఉదాహరణకి మేషంలో శని ఉన్నారు, అలాగే మకరంలో గురువు ఉన్నారు, అలాగే కుజుడు కర్కాటకంలో ఉన్నాడు అంటే ఆ ఫలితం మనం అలాగే ఉంటుంది. ఆ గ్రహానికి వచ్చిన భావాలు, ఆధిక్యత ఏది ఉందో అలా ఆధిపత్యాలు ఏమున్నాయో అవే అని మనము నిర్ధారించకూడదు, చెప్పటానికి ఉండదు. నవాంశ చక్రం కూడా పరిశీలించవలసి ఉంటుంది. అది లోతైన విశ్లేషణ చేయటానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది నవాంశ చక్రం. మనం దాన్ని ఎక్కువగా అంటే మనం అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే ఎక్స్రే చూస్తారు చూడండి, పరిశీలన చూసి ఎలా ఉంది లోతైన అంశం. అలాగే నవాంశని కూడా ఎక్స్రేతో పోలుస్తారు. ఇక్కడ గ్రహం ఉచ్చపట్టి ఉన్నట్టయితే అది బాగుంటుంది అని. ఉదాహరణకు ఇక్కడ కూడా నీచబడిపోయింది ఆ గ్రహం అంటే అది ఆ దశ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పెడుతుంది. ఆ భావాలకు ఏవైతే వచ్చాయో ఆధిపత్యాలు, ఉదాహరణకి ద్వితీయం పంచమం అయితే సంతానం, కుటుంబపరమైనవి ఇవన్నీ కూడా ఎక్కువగా ఇంట్లో అన్నీ కూడా ఇబ్బందులు ఇవన్నీ ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. కొన్ని ద్వితీయ సప్తమానికి వస్తాయి కాబట్టి వైవాహికపరమైన సమస్యలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఒక్కొక్క వీడియోలో మనం అవి చెప్పుకోవడం ఎక్కువగా జరిగింది. కాబట్టి నవాంశలో ఎక్కువగా గ్రహాలు మనకి స్వక్షేత్రం, మిత్రక్షేత్రం, ఉచ్చక్షేత్రాల్లో ఉన్నట్టయితే మంచి ఫలితాలు ఇస్తాయి అని చెప్పి మనము చెప్పవచ్చు. అలాగే వీటిని వర్గోత్తమం అని కూడా అంటారు. ఇక్కడ లగ్నం కానీ గ్రహాలు కానీ అదే రాశిలో ఉన్నట్టయితే దాన్ని వర్గోత్తమాంశ అంటారు. ఇది కూడా ఎంతైనా సరే బలమైన ఫలితాలు ఇస్తుంది అని మనం చెప్పవచ్చు. ఉదాహరణకి మీ లగ్నం మేషమైంది, అలాగే నవాంశలో వెళ్ళి అది కూడా మేషమే అయితే అక్కడ లగ్నం వర్గోత్తమం చెందింది అంటాం. అలాగే ఏదైనా ఒక గ్రహం అది కూడా అంతే, అది కూడా మనకి వెళ్ళి అదే రాశిలో ఉంది. ఉదాహరణకి కర్కాటకంలో గురువు ఉచ్చలో ఉన్నారు, నవాంశలో కూడా అక్కడే ఉన్నారు అంటే అది అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. అంటే ఏ కేతు నక్షత్రంలో ఉన్నా, గురు నక్షత్రంలో ఉన్నా, చంద్ర నక్షత్రంలో ఉన్నా నాలుగో పాదంలో ఉంటే అక్కడే కర్కాటకంలో ఉంటారు కాబట్టి ఆ గ్రహం కర్కాటకంలో ఉచ్చస్థితి ఉంది, వర్గోత్తమం అది. అంటే ఆ గ్రహదశ పడాలే కానీ ఆ జాతకుడు లేదా జాతకురాలికి మంచి యోగం ఉంటుంది అని మనం చెప్పవచ్చు, ఇక్కడ చెప్పవచ్చు. అనవసరంగా చాలామంది పెడుతూ ఉంటారు ఈ తమ్మునైల్స్లో, ఇది చూడండి ఇది అయిపోతుంది, అది చూడండి అది అయిపోతుంది, చూడకపోతే మీకు అదేదో అయిపోతుంది, మిస్ అయిపోతారని. వచ్చేస్తుంది ఉగాది ఫలితాలు వస్తాయి చూడండి, మీరు కోటీశ్వరులు అయిపోతారు, 4 ఇళ్ళు కొంటారు, 100 వాహనాలు కొంటారు. ఎక్కడి నుంచి కొంటారు? ఇది గోచారం మాత్రమే, గ్రహస్థితి మారుతూ ఉంటుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ కూడా దాన్ని బట్టి ఉంటుంది. నడిచే దశాంతర దశలు కూడా మనం సమన్వయం చేసుకుంటూ లగ్నం ఏమిటి, గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ పట్టి ముందుకు చూసుకుంటూ వెళ్ళాలి. కానీ అలాంటివి మనం చెప్పము, అలాంటివి చెయ్యం కూడా. అంటే ఇక్కడ ఏదో చేయటానికని కాదు, అంటే చూసే జనాలను కూడా మనం కొంత ఒకంత వారికి నిజ నిర్ధారణలాగా నిజానికి దగ్గరగా చెప్పడం అనేది మంచిది. అబద్ధాలు చెప్పుకుని మనము ఏదో డబ్బులు సంపాదించుకుని దానివల్ల ఉపయోగం ఉండదు మనకు కానీ, మన పిల్లలకు కానీ, తర్వాత వారికి కానీ. కాబట్టి ఏదో జనాలు చూస్తారు, అక్కడ ఆగిపోతారు, ఆ వీడియో చూస్తారని చెప్పి ముందు ఒకటి పెట్టడం, లోపలికి వెళ్తే ఇంకోటి ఉంటుంది. సరే, అది మన వీడియోకి సంబంధం లేని అంశం కానివ్వండి. ఇలాంటిది అలాగే ఈ పుష్కర నవాంశలని కూడా ఉంటాయి. ఇక్కడ ముహూర్తానికి ఇవి చాలా బాగా పనిచేస్తాయి. ముహూర్త విషయంలో ఇవి అంటే ముహూర్తం వచ్చినప్పుడు మనం చెప్పుకోవచ్చు మళ్ళీ పుష్కర నవాంశాల గురించి, ఎక్కడెక్కడ ఏ ఏ నవాంశంలో ముహూర్తం పెట్టుకుంటే బాగుంటుందని. ముఖ్యంగా ఇవి కూడా చూస్తారు. మేషరాశిలో 7, 9 నవాంశలు, ఒక్కొక్క రాశిలో కూడా మనకి ఇక్కడ 9 భాగాలు చేస్తారు రాశి చక్రాన్ని. కాబట్టి 9 నవాంశలు అనేవి ఉంటాయి. మేషం నుంచి ధనుర్రాశి వరకు మనకి ఇక్కడ చూడటం అనేది జరుగుతుంది. వృషభంలో 5, 9 నవాంశలు, మిథునంలో 6, 8 నవాంశలు, కర్కాటకంలో 1, 3 నవాంశల్ని పుష్కర నవాంశలు అని అంటారు. ఇవి ముఖ్యంగా మనకి ముహూర్తము వివాహాల్లో ఎక్కువగా ఇది ఉపయోగిస్తారు. అత్యంత ముఖ్యమైనవి ఈ నవాంశలు మనము ముహూర్తం పెట్టడం అని కూడా మనము చెప్పుకోవచ్చు. అలాగే 64వ నవాంశాధిపతి, ఇది కూడా కొంత ఒకంత ఇబ్బంది పెట్టే అంశం. ఈ దశ రావటం అనేది ఆరోగ్యానికి అంత జాతకుడికి జాతకురాలికి మంచిది కాదు. అష్టమంలో ఉన్న గ్రహము, అష్టమాధిపతి దశ, అష్టమంలో ఉన్న గ్రహదశ, ఈ 64వ నవాంశాధిపతి, ఇవి ఇబ్బంది పెట్టే దశలుగా మనము చెప్తాం. చంద్రస్ఫుటాన్ని చంద్రుడి నుంచి అష్టమంలో పెట్టగా అది ఎన్నో నవాంశ అయినదో ఆ నవాంశాధిపతిని 64వ నవాంశాధిపతి అంటారు. ఈ నవాంశాధిపతి ఎవరైతే అవుతారో రవి నుంచి మనకి సప్తగ్రహాలు తీసుకుని ఆ దశ వచ్చినప్పుడు అక్కడ దానికి ఒకానంత ఇబ్బంది కలుగుతుంది, మృత్యుతుల్యం అవుతుంది అని, అంటే మరణానికి కూడా కొంచెం దారి తీస్తుంది అని మనము చెప్పవచ్చు. తక్కిన గ్రహస్థితిని కూడా మనం పరిశీలించాలి, నడిచే దశాంతర దశలు కూడా మనము పరిశీలించి చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ మనము పరిశీలించవలసి ఉంటుంది. నవాంశలో మనము గ్రహస్థితి అనేది ఎంత బలంగా ఉంటే జాతకుడికి అంత బాగా ఉంటుంది. కొంతమంది ఇక్కడ వివాహానంతరమే మనం నవాంశాన్ని చూడాలి అని అంటారు, వివాహం కోసమే అని చెప్పని అంటారు. అలాగే మనకి పార్ట్నర్ ఎవరు వస్తారు, ఆడవారికి మగవారు, మగవారికి ఆడవారు, దాని గురించి అంటారు. కానీ గ్రహస్థితి మనకి ఎలా ఉంది, అవి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనే అంశాన్ని మనం నవాంశలో తప్పకుండా పరిశీలించాలి. అది ఏ భావమైనా సరే లగ్నం నుంచి ద్వాదశ భావాల వరకు తప్పకుండా పరిశీలించాలి. మనం ఒకటికి 2 సార్లు 10 సార్లు కూడా నవాంశ గురించి చెప్పుకుని ఉంటాం. ఒక 4-5 వీడియోలు నవాంశ గురించి చేసాం. ప్రతి వీడియోలో కూడా దీని టాపిక్ మనం చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే నవాంశ అంత ముఖ్యమైన వర్గచక్రం. ఈ 16 వర్గ చక్రాల్లో D9 అనేది అత్యంత మంచిది. అలాగే పరిశీలించవలసింది, మంచిది అని కాదు, ఇక్కడ పరిశీలించవలసిన వర్గచక్రం ఇది. D1 తర్వాత D9 అనేది అంతగా పరిశీలించవలసిన వర్గచక్రము అని మనము ఇక్కడ చెప్పవచ్చు. నవాంశ వర్గచక్రంలోని కోణాలు 159 వ్యక్తి యొక్క స్థిరత్వము, అలాగే స్థిరమైన స్వభావము, శక్తి సామర్థ్యాలను సూచిస్తాయి అని చెప్పని మనకి చెప్పడం జరుగుతోంది. అలాగే ఇక్కడ ఎవరు మనకి భార్య లేక భర్తగా వస్తారు అనే అంశాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. నవాంశ సప్తమాధిపతి సూచించు దిక్కు నుండి భార్య లేక భర్త వచ్చే అవకాశం ఉన్నది అని చెప్పని ఇక్కడ చెప్పబడింది నవాంశలో. అలాగే ఇక్కడ సప్తమ అష్టమాధిపతుల కలయిక కూడా వివాహానికి ఇబ్బంది, అరిష్టము అని చెప్పని చెప్పడం జరిగింది. అది నవాంశలోనే కాదండి, రాశి చక్రంలో కూడా ఒకంత ఇబ్బంది పెడుతుంది. షష్టాధిపతి, సప్తమాధిపతి, సప్తమాధిపతి, అష్టమాధిపతి వీరి కలయిక కొంత ఇబ్బందికరంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. పురుషులకు సప్తమము, సప్తమాధిపతి మరియు శుక్రుణ్ణి మనము చూడవలసి ఉంటుంది వివాహ విషయంలో. స్త్రీలకు సప్తమము, సప్తమాధిపతి మరియు గురుడు చూడవలసి ఉంటుంది. వీరిని రాశి చక్రంలో ఎలా ఉన్నారు, నవాంశ చక్రంలో ఎలా ఉన్నారు అనే అంశాన్ని మనము తెలుసుకోవాలి. రాశి లేక నవాంశంలో బలహీనమైతే జీవితం, వివాహ జీవితము ఉండదు అని చెప్పని మనం చెప్పవచ్చు. ఎంతో కొంత బలంగా ఉన్నట్టయితే, రాశిలో బలంగా ఉండి నవాంశలో బలహీనమైతే కొంత ఆలస్య వివాహం అవుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే మనము నవాంశలో కొంచెం రాశిలో బలహీనపడి నవాంశలో ఉచ్చపడి నవాంశలో బలంగా ఉన్నట్టయితే వీరికి శీఘ్రంగానే కొంత జరిగే అవకాశము ఉంటుంది. దీనివల్ల అలాగే ఈ సప్తమాధిపతి కానీ, శుక్రుడు కానీ, సప్తమ స్థానం కానీ, గురువు కానీ మనకి ఇక్కడ ఇబ్బంది పెట్టింది అని అనుకుంటే కనుక పురుషులకు కన్యాపాశుపత హోమం చేసుకోవటం మంచిది. అలాగే స్త్రీలకు వరపాశుపత హోమం చేసుకోవటం అనేది ఎంతైనా మంచిది అని మనం చెప్పుకోవచ్చు. ఈ విషయం కూడా మనం చాలాసార్లు చెప్పుకోవటం జరిగింది. శీఘ్ర వివాహాలకు ఇది అత్యంత గొప్ప పరిహారంగా మనము చెప్పవచ్చు. మనం షార్ట్స్లో చేసుకున్నాం, లాంగ్ వీడియోస్లో కూడా చేసుకోవటం జరిగింది. కాబట్టి వివాహం ఇబ్బందులు పడుతున్నవారు తప్పకుండా కూడా పురుషులు కన్యాపాశుపత హోమం, స్త్రీలు వరపాశుపత హోమం జరిపించుకున్నట్టయితే 6 నుంచి 10, 6 నుంచి 12 నెలల లోపు శీఘ్రంగా వివాహం జరుగుతుంది అని చెప్పని మనము చెప్పవచ్చు. కాబట్టి నవాంశ చక్రాన్ని పరిశీలించకుండా మనము ఏ వర్గ చక్రాన్ని కూడా పరిశీలించినా అది అసంపూర్ణమే అవుతుంది. కాబట్టి తప్పకుండా రాశి చక్రంతో పాటు నవాంశను కూడా మనము ఎంతైనా సరే పరిశీలించాలి అని చెప్పని మనము చెప్పవలసి ఉంటుంది. ఇక్కడ గ్రహస్థితి ఎలా ఉంది, ఏమిటి, ఈ అంశాలన్నిటినీ కూడా పరిశీలించుకొని ముందుకు వెళ్ళినట్టయితే మనము ఫలిత నిర్ధారణలో మంచి ఫలితాలు అనేవి వస్తాయి అని చెప్పని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.